వివిధ శాఖల అధికారుల స‌మ‌న్వ‌యంతో ప‌టిష్ట ఏర్పాట్లతో జిల్లాలో 10వ తరగతి పరీక్షలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని పాఠశాల విద్యాశాఖ ఆర్జేడీ జి నాగమణి, జిల్లా విద్యాశాఖ అధికారి పి రమేష్లు తెలిపారు. కాకినాడలో జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
రెండవ జోన్ ప్రాంతీయ సంచాలకులు శ్రీమతి నాగమణి గారికి, అలాగే విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మనకి సోమవారం నుంచి మరి 10వ తరగతి ఎగ్జామ్స్ ప్రారంభమవుతున్నాయి. అదేవిధంగా అదే రోజు మధ్యాహ్నం నుంచి మరి ఓపెన్ స్కూల్ 10th class అట్లాగే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ కాబోతున్నాయి. మరి రెగ్యులర్ ఎస్ఎస్సి పిల్లలు మనకి జిల్లా వ్యాప్తంగా 32,262 మంది విద్యార్థులు హాజరవుతా ఉన్నారు. దీనికోసం మన జిల్లాలో 137 సెంటర్లని ఎంపిక చేయడం జరిగింది. అలాగే 23 స్టోరేజ్ పాయింట్స్లో ఎంపిక చేసి క్వశ్చన్ పేపర్స్ భద్రపరచడం జరిగింది. మరి ఎగ్జామ్స్ సోమవారం నుంచి 30 తారీఖు వరకు జరుగుతాయి. మనకి ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా మరి చక్కగా పకడ్బందీగా జరగాలని చెప్పేసి అన్ని సెంటర్స్లో కూడా మనం చీఫ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ని, ఇన్విజిలేటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సమస్యాత్మక కేంద్రాలని ఒక 6 సెంటర్లను గుర్తించడం జరిగింది జిల్లా వ్యాప్తంగా. అక్కడ సీసీ కెమెరాలు కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకేదైనా సమస్యాత్మకమైనటువంటి కేంద్రాలు కనుక మా దృష్టికి వస్తే అక్కడ కూడా సిట్టింగ్స్ కూడా ఏర్పాటు చేయడం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఎక్కడే ఎలాంటి అంటువర్డ్ ఇన్సిడెంట్స్ జరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే కంట్రోల్ రూమ్ని కూడా ఏర్పాటు చేసాం. ప్రతిరోజు కూడా మార్నింగ్ సెట్లో ఏ రోజు పేపర్ని ఆ రోజు ఓపెన్ చేస్తున్నారా లేదా, చీఫ్ సూపరింటెండెంట్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ సమయానికి ఆ పోలీస్ స్టేషన్ ఎక్కడైతే ఉందో, క్వశ్చన్ పేపర్ ఎక్కడైతే స్టోర్ చేశారో ఆ ప్రాంతానికి వెళ్ళి పోలీస్ ప్రొటెక్షన్తో క్వశ్చన్ పేపర్స్ విత్డ్రా చేసుకొని ఆ రోజు పేపర్ ఆ రోజు తీసుకెళ్తున్నారా లేదా అనేది కూడా చూడడం జరుగుతుంది. అలాగే ఎగ్జామినేషన్ సెంటర్లో ఏ ఒక్కరూ కూడా మామూలుగా ఐడెంటిటీ కార్డు లేకుండా సెంటర్లో ఎవరు కూడా విజిట్ చేయడానికి లేదు. స్కావెంజర్ కావచ్చు, లేకపోతే వాటర్ బాయ్ కావచ్చు, జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, చీఫ్ సూపరింటెండెంట్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ ఎవరైనా కానీ కంపల్సరీ ఐడెంటిటీ కార్డు ఉండాలి. తర్వాత మొబైల్ ఫోన్స్ ఆ సెంటర్లో ఎవరి దగ్గర కూడా ఉండకూడదు. ఒకవేళ చీఫ్ సూపరింటెండెంట్ గారి దగ్గర ఉన్నా కూడా if any emergency కేసెస్లో మాత్రమే చీఫ్ సూపరింటెండెంట్ గారు మొబైల్ ఫోన్ని వాడడం జరుగుతుంది. కానీ ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ, డిస్ట్రిక్ట్ లెవెల్ అబ్జర్వర్ కానీ, DO గారు కానీ ఎవరైనా కానీ రూమ్స్లలో విజిట్ చేస్తున్నప్పుడు మాత్రం మొబైల్ ఫోన్కి ఎంట్రీ అనేది లేదు. కాబట్టి ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ మన జిల్లాలో చాలా ప్రశాంతంగా ఎగ్జామ్స్ జరిగాయి. ఈ సంవత్సరం కూడా ఈ 137 సెంటర్లలో ప్రశాంతంగా ఎగ్జామ్స్ జరగడం కోసం అన్ని రకాల చర్యలు గౌరవ కలెక్టర్ గారి మేడం ఆధ్వర్యంలో టైం టు టైం మేడం గారి డైరెక్షన్స్ తీసుకోవడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో కూడా లాస్ట్ మంత్ 9వ తారీఖున మరి ఆల్ డిపార్ట్మెంట్ హెడ్స్తో గౌరవ కలెక్టర్సు అలాగే Police department, postal department, various department, medical and health డిపార్ట్మెంట్తో గౌరవ మినిస్టర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు, అలాగే డీజీ గారు కూడా అన్ని రకాలుగా ఇన్స్ట్రక్షన్స్ మరియు గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు కూడా ప్రతి కలెక్టర్ గారితో ఒక DO లెటర్ని షేర్ చేసి ఈ ఎగ్జామ్స్ వారి వారి జిల్లాలలో ప్రశాంతంగా నిర్వహించడం కోసం ప్రతి జిల్లాకి డిస్ట్రిక్ట్ లెవెల్ అబ్జర్వర్ని అపాయింట్ చేయడంతో పాటు జిల్లా స్థాయిలో టైం టు టైం అన్నీ కూడా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్తో పరిశీలిస్తూ ఈ రోజు కూడా మార్నింగ్ 10:30 నుంచి 12:30 వరకు గౌరవ కమిషనర్ గారు అనేక రకాల ఆదేశాలను కూడా ఇవ్వడం జరిగింది. మార్నింగ్ 10th class ఎగ్జామినేషన్తో పాటు మధ్యాహ్నం మనకి ఓపెన్ స్కూల్ ఎగ్జామ్స్ కూడా జరగబోతున్నాయి 2 to 5 వరకు. ఇప్పుడు దీనికి సంబంధించి అన్ని రకాలుగా మన దగ్గర ఓపెన్ స్కూల్కి సంబంధించి 10thకి అయితే 7 సెంటర్స్ ఉన్నాయి. అలాగే ఇంటర్మీడియట్కి అయితే 20 సెంటర్లు ఉన్నాయి. కాబట్టి 20 సెంటర్లలో కూడా మధ్యాహ్నం ఎగ్జామినేషన్ జరగబోతుంది. కాబట్టి దీనికి కూడా ఇక్కడ ఇంపర్సోనేషన్ కేసెస్ అనేవి ఎక్కడ లేకుండా ప్రతి సెంటర్లో కూడా ఒక ఫిమేల్ ఇన్విజిలేటర్ని, మేల్ ఇన్విజిలేటర్ని కూడా అపాయింట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి సిచ్యువేషన్స్లో విద్యార్థి ఎవరైతే కష్టపడి సంవత్సరం అంతా కష్టపడి చదివారో వాళ్ళకు ప్రశాంతమైన వాతావరణంలో ఎగ్జామ్స్ రాయించడం కోసం DO గారు అలాగే అందరం టీం అంతా కలిసి కూడా మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు టైం టు టైం అన్నీ కూడా వారి డైరెక్షన్లో ఈ ఎగ్జామ్స్ ఈ సంవత్సరం కూడా 2023-24 సంవత్సరంలో జరిగే ఈ ఎగ్జామ్స్ని ప్రశాంతంగా నిర్వహించడానికి మీ అందరి సహకారం కూడా చాలా అవసరం అని తెలియజేస్తూ, మరి ఈ సంవత్సరం కూడా విద్యార్థిని విద్యార్థులు ఎక్కడైనా కానీ హాల్ టికెట్స్ అందరికీ హాల్ టికెట్స్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఎక్కడైనా హాల్ టికెట్ పరంగా ఇబ్బంది ఉన్నట్లయితే ఆన్లైన్లో కూడా మనం డౌన్లోడ్ చేసుకునే ఆపర్చునిటీ ఉంది. స్క్రైబ్ను కూడా ఎక్కడైనా డిజబిలిటీ పిల్లలు ఉంటే మాత్రం స్క్రైబ్ను కూడా అలాట్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడైనా ఇలాంటి సిచ్యుయేషన్స్ వచ్చినప్పుడు టైం టు టైం మేము సిఎస్డిఓలతో కూడా మాట్లాడి ఏ విద్యార్థి కూడా ఆటంకం కలగకుండా, ఇబ్బంది కలగకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.
Last year.